తేజ్ న్యూస్కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం రావుల శేషగిరి సికింద్రాబాద్ సిక్ విలేజ్ ఇంపీరియల్ గార్డెన్ లో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులుగా ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వికసిత్ భారత్ సంకల్ప సభలో జాతీయ మరియు రాష్ట్ర స్థాయిలో బీజేపీ సీనియర్ నాయకులతో కలిసి పాల్గొన్న బీజేపీ నాయకులు గాజుల రామారం కార్పొరేటర్ రావుల శేషగిరి మరియు డివిజన్ బీజేపీ నాయకులు.
भारत माता की जय! श्री राम जय! श्री राम!